Hi friends, welcome back to our channel Veena vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే స్టఫ్డ్ కాకరకాయ ఫ్రై తయారు చేసుకుందాము. దీనికి ముందుగా కాకరకాయలు తీసుకోవాలండి. కాకరకాయలు పీల్ చేసి ముచ్చుకులు కూడా కట్ చేసేసుకుందాము. కట్ చేసిన తర్వాత క్లీన్గా కడిగేసుకుని బాగానే ఈ విధంగా కట్ చేసుకుందాం. మీడియం సైజ్గా కట్ చేసుకుందాం. చూసారా ఇలాగా. ఇప్పుడు దీన్ని లోపల గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలన్నింటిని కూడా తీసేసుకోవాలి ఈ విధంగా స్టఫ్ చేసుకోవడానికి వీలుగా. ఇప్పుడు ఇందులోకి ఉప్పు పసుపు వేసి ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపేసుకుని ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్కి ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. 2 గరిటెలు ఆయిల్ వేసుకుని ప్యాన్లో ఆనియన్స్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. బాగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి ఆనియన్స్ చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు కాకరకాయల్ని బాగా పిండేసి అందులో ఉన్న రసం తీసేస్తే చేదు ఉండదండి. ఇప్పుడు చల్లారిపోయిన ఆనియన్స్ని మిక్సీలో వేసుకుందాము. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు, కొబ్బరి, జీలకర్ర, ఎండుమిర్చి, నువ్వులు, జీడిపప్పు, కారం, ఉప్పు టేస్ట్కి సరిపడా చూసుకోండి, పసుపు వేసి మిక్స్ చేసుకుని పేస్ట్ తయారు చేసుకుందాం స్టఫింగ్కి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఈ కాకరకాయ ముక్కలు వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టఫింగ్ చేసి వేస్తే చాలా టైం పడుతుంది. అంతేకాకుండా కుక్ అవడానికి కూడా చాలా టైం పట్టి తీసుకుంటుందండి. అందులోకి స్టఫ్ చేసిన తర్వాత వేస్తే లోపల కుక్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అందుకనేసి ముందుగానే మనం ఈ విధంగా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే 70% ఫ్రై అయిపోవాలి. చూసారా ఈ విధంగా. ఇప్పుడు మనం చల్లారబెట్టుకుందాం వీటిని. చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు స్టఫ్ చేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ని, ఆనియన్ మసాలా పేస్ట్ని తీసుకుని ఈ విధంగా మనం చేసుకోవాలి. మొత్తం అంతా లోపలికి మసాలా అంతా పట్టేలాగా ఫుల్గా పెట్టేద్దాం. ఇలాగే అన్నీ కూడా పట్టించేయాలి ఈ విధంగా. చూసారా ఇందే అండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లో ఆయిల్ వేసుకుని ప్యాన్లోకి కొద్దిగా కరివేపాకు ఫ్రై చేసుకుని స్టఫ్ చేసుకున్న కాకరకాయని అందులో పెట్టేసుకుందాం. ప్యాన్లో పెట్టేసుకుని మిగిలిన మిశ్రమాన్ని కూడా మనం అందులోనే వేసుకుని గ్రేవీ కోసం ఫ్రై చేసుకుందాం ఈ విధంగా.
బాగా కుక్ చేసుకోవాలండి. ఇంకా 30% ఫ్రై కుక్ చేసుకుంటే అయిపోయినట్టే. తిరిగేసుకోవాలి, అటు ఇటు తిరిగేసుకుంటూ ఫ్రై చేసుకుంటే కుక్ అయిపోతుంది. కాసేపు మూత పెడితే ఇదిగోండి ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఇంకా మనకి ఈ విధంగా ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలకు కూడా పెట్టండి. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము. చాలామంది కాకరకాయ అంటే వామ్మో చేదు అనుకుంటారు, కానీ ఈ విధంగా చేసి పెడితే పిల్లలేంటి ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారు. రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియచేయమని అడుగుతున్నాను. Thanks for watching.